Hi friends, welcome to our channel Telugu Ammai Vlogsbyraji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇంకా మా పాప వచ్చేసరికి మీషోలో చూసి ఆర్డర్ పెట్టింది. ఇక మీతో పాటు నేను కూడా చూస్తాను. అంటే ఆల్రెడీ పెట్టేటప్పుడు నాకు తెలుసు ఫ్రెండ్స్.
అంటే ఇది మంచిగా వచ్చిందా లేదా అని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేస్తాము. మంచిగా వస్తే ఓకే, ఒకవేళ కనుక మంచిగా రాకపోతే మళ్ళీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం.
చేద్దాము. ఓకే, అక్కకు కూడా చెప్పా మమ్మీ, మీరు అమ్మ కూతురు ఇంట్లో ఉండి ఇట్లాంటి పనులు చేస్తున్నారా అని అనింది. అక్క కూడా చూద్దాము అని అనింది. తీసుకోవాలనుకుందంట, ఇప్పుడు కాదులే తర్వాత తీసుకుందాములే అని అనుకుంది.
ఇవి వచ్చేసరికి హెయిర్ క్లిప్స్ లాంటివి అన్నమాట. కొంచెం మంచిగా రెడీ అయినప్పుడు ఇవి పెట్టుకుంటే అట్రాక్ట్గా అనిపిస్తాయి.
మమ్మీ 1+1 కదా మనం తీసుకుంది.
1+1 ఇదిగో కింద ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి.
మీకు నచ్చితే కనుక
చూస్తుంటే మాత్రం బాగున్నాయి అనిపిస్తుంది. మొత్తం చూసిన తర్వాత బాగుంటే బాగున్నాయని చెప్తాము, అప్పుడు మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్, లేకపోతే లేదు. ఫస్ట్ అయితే మనం ఓపెన్, ఇంకా మా పాపది తొందరగా తీస్తాను లే అంటే లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి మా పాప తీసుకొని తీస్తూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, బాగుందనుకో మీకు లింక్ ఇస్తాము, మీరు కూడా ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకోండి. బాగాలేకపోతే బాగాలేదని చెప్తాము. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అయితే మాకు సెల్లులో చూస్తే సూపర్గా అనిపించింది,
బాగుంది.
బాగుంది కదా మమ్మీ.
ఇలాగా అంటే మామూలుగా మనం ఇలాగా
ఎలా అంటే అలా వంపుకోవచ్చు అనమాట.
ఇక్కడ సైడ్స్ అనేవి పిన్ అంటే సేఫ్టీ పిన్స్ లాంటివి ఉంటాయి కదా, స్లైడ్స్ ఉంటాయి కదా, అది పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇటు సైడ్
చాలా బాగున్నాయి.
buy one get one free. ఇది వచ్చేసరికి కాస్ట్ చాలా తక్కువే పడింది.
161.
కేవలం 161 రూపీస్ మాత్రమే. ప్రొడక్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీకు కావాలంటే వెళ్ళి పర్చేస్ అయితే చేయండి. మీకైతే లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాము. Buy one get one free. Product అయితే సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది.
అసలు నేను ఆహా ఎలా ఉండిద్దా అని అనుకున్నా మమ్మీ, కానీ బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయి. ఎప్పుడైనా మళ్ళీ ఇది నేను తలకు పెట్టుకున్నది చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈసారి పెట్టుకున్నప్పుడు, లేకపోతే ఇప్పుడు పెట్టి చూపించేదా మమ్మీ?
ఇప్పుడా వద్దు.
ఇప్పుడు వద్దా? ఓకే, ఈసారి కనుక మా పాపకు పెట్టి నేను చూపిస్తాను, ఆ వీడియో కూడా తీస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ప్రోడక్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది.
మీకైతే కావాలంటే పర్చేస్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది.
రెండు 1+1 ఆఫర్లో ఏమైనా 161 రూపాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
మీకు యూస్ఫుల్ అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే తీయటం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా thank you.
Okay friends, మరొక వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేస్తాం. Bye bye.